రెండు వేల ఇరవై మూడు పద్దెనిమిది నుంచి బండి సంజయ్ ఎప్పుడైతే బీజేపీ పార్టీ అధ్యక్షుడైందో అప్పటి నుంచి బీజేపీ రేవంత్ రెడ్డి, అది బండి సంజయ్ రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఇద్దరు కలిపి పనిచేస్తున్నారు మొదటి నుంచి. కాళేశ్వరంలో అసలు జరిగింది ఏంటండి? కాళేశ్వరము అనేక కాంపోనెంట్లతో కూడినటువంటి ఒక ప్రాజెక్ట్. దాంట్లో రిజర్వాయర్లు ఉన్నాయి, పంప్ హౌజులు ఉన్నాయి, సబ్స్టేషన్లు ఉన్నాయి, సొరంగ మార్గాలు ఉన్నాయి, గ్రావిటీ కెనాళ్ళు ఉన్నాయి, మూడు బ్యారేజీలు ఉన్నాయి. మొత్తం తొంభై నాలుగు వేల కోట్ల విలువ గల ప్రాజెక్టు ఖర్చు పెట్టింది. ఇన్ని కాంపోనెంట్లు ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక నాలుగు వేల కోట్ల విలువ గల అది మేడిగడ్డ బ్యారేజ్. తొంభై నాలుగు వేల కోట్ల విలువ గల కాళేశ్వరం ప్రాజెక్టులో నాలుగు వేల కోట్లది మేడిగడ్డ బ్యారేజ్. ఆ మేడిగడ్డ బ్యారేజ్ నాలుగు వేల కోట్ల మేడిగడ్డ బ్యారేజ్లో ఏడు బ్లాకులు, ఏడు బ్లాకులో ఒక్క బ్లాక్లో ఆ ఒక్క బ్లాక్లో మూడు పిల్లర్లకు ఇబ్బంది జరిగింది దురదృష్టవశాత్తు. అది అది కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా, అధికారుల నిర్లక్ష్యమా, ఓఎన్ఎం నిర్లక్ష్యమా, దేనివల్లనైతే కావచ్చు, జరిగింది అది. అంటే నాలుగు వేల కోట్ల విలువగల మేడిగడ్డ ప్రాజెక్టులో ఒక వెయ్యి కోట్లు గేట్లకే పోతుంది, ఆ గేట్లు ఐరన్ గేట్లకు. ఒక ఐదు వందల కోట్లు ఆ పక్కకు బ్యాంక్స్ అవన్నీ కట్టడానికి పోతుంది. అంటే పదిహేను వందల కోట్లు ఆ బ్యారేజ్కు సంబంధం లేకుండా ఖర్చు అవుతుంది. అంటే రెండు వేల ఐదు వందల కోట్లే ఆ సిమెంట్ బ్యారేజ్, ఆ కాంక్రీట్ బ్యారేజ్ విలువ. ఆ రెండు వేల ఐదు వందల కోట్లలో ఏడు బ్లాక్లు, ఒక్క బ్లాకు ఇబ్బంది వచ్చింది. అంటే రెండు వేల ఐదు వందలు బై ఏడు అంటే మూడు వందల యాభై కోట్లు. అంటే తొంభై నాలుగు వేల కోట్ల విలువ గల కాళేశ్వరం ప్రాజెక్టులో దురదృష్టవశాత్తు నిర్లక్ష్యం వల్ల పొరపాట్లు, ఎవరి పొరపాటో జరిగింది నష్టం మూడు వందల యాభై కోట్లు. దానికే ఆ మూడు పిల్లర్లు కుంగినాయని తెలంగాణ హుటాహుటిన రేవంత్ రెడ్డి బండి సంజయ్కి ఎప్పుడు, బీజేపీ వాళ్ళకి ఎప్పుడు, బీజేపీ వాళ్ళు ఢిల్లీ నుంచి నాలుగు రోజుల లోపలనే ఎన్డీఎస్ఏ వచ్చేసింది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. నాలుగే రోజుల్లో వచ్చేసింది అక్కడికి. ఎంత నష్టం జరిగింది? మూడు వందల యాభై కోట్ల నష్టం. మహా ఎక్కువ అది నేను చెప్పేది. మూడు వందల యాభై కోట్ల నష్టం అంటే తొంభై నాలుగు వేల కోట్ల ప్రాజెక్టులో మూడు వందల యాభై కోట్ల నష్టం జరిగితే హుటాహుటిన నాలుగు రోజుల్లో ఎన్డీఎస్ఏ వచ్చేసింది. రేవంత్ రెడ్డి బండి సంజయ్కి మాట్లాడాలి, బండి సంజయ్ ఢిల్లీకి మా మోడీకి మాట్లాడాలి, మోడీ పంపించాలి. నాలుగు రోజుల్లో ఎన్డీఎస్ఏ వచ్చింది, ఏడు రోజుల్లో రిపోర్ట్ ఇచ్చేసింది. అంటే అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల కంటే మొదలు ఆ ఎన్డీఎస్ఏ రావాలా, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వాలా, దీంట్లో ఏదో జరిగిపోయింది అని ప్రచారం జరగాలి. జరిగింది, ప్రచారం చేసుకున్నారు, లాభం పొందిండ్రు. మోడీ సహాయంతో ఎన్డీఎస్ఏ వచ్చి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావటానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటానికి దోహదపడ్డాడు. అయింది, అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. రాగానే అప్పుడు మళ్ళా ఘోష్ కమిషన్ అని అపాయింట్మెంట్ జరుగుతుంది. పార్లమెంట్ ఎలక్షన్ లాభం పొందాలి, మళ్ళా కాళేశ్వరం మీద బురద చల్లాలి. బురద చల్లి పార్లమెంట్ ఎలక్షన్లో ఇద్దరు కలిపి ఒకళ్ళకొకళ్ళు సహకరించుకొని క్యాండిడేట్లను మాట్లాడుకొని బీజేపీ క్యాండిడేట్.